ఈ మధ్య తరచుగా వినిపిస్తున్న అంశం జర్నలిస్టులు, నకిలీ జర్నలిస్టులు. అక్రిడేషన్, ప్రభుత్వ గుర్తింపు ఉన్న అక్రిడేషన్ కార్డు ఉంటే వారు జర్నలిస్టులని, లేకపోతే నకిలీ జర్నలిస్టులని కొంతమంది కొంతమంది తరచుగా ఈ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అందుకు సంబంధించి వారి వాదనలను వారు వినిపిస్తున్నారు. ఇక్కడ మనం ఈ అంశాన్ని సూక్ష్మంగా పరిశీలిస్తే అసలు ఈ అక్రిడేషన్ ఉన్న వాళ్ళలో కూడా జర్నలిజంలో డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సాధారణంగా మనము ఎక్కడైనా ఒక ప్రైవేటు ఉద్యోగం కానీ ప్రభుత్వ ఉద్యోగానికి వెళితే ఆ ఉద్యోగానికి సంబంధించిన అర్హత ఖచ్చితంగా ఆ నియమ ఆ నియామకాలు చేసేవారు అటువంటి వారికే అవకాశం ఇస్తారు. మరి ఇక్కడ జర్నలిస్టులు అనేవాడు వారు స్టాఫర్ కావచ్చు, కంట్రిబ్యూటర్ కావచ్చు, డెస్క్ ఇన్ఛార్జి కావచ్చు, ఆర్సీ ఇన్ఛార్జి కావచ్చు, ఎంతమంది జర్నలిజంలో విద్యార్హత పొంది ఉన్నారు? ఇది ఒక ప్రశ్న. మళ్ళీ అక్రిడేషన్ విషయానికి వస్తే ఒక సంస్థలో ఒక యాభై మంది పనిచేస్తూ ఉంటే ప్రభుత్వం ఆ సంస్థలో పనిచేసే వారికి ఒక పది శాతము ఇరవై శాతము అక్రిడేషన్ ఇస్తుంది. అంటే ఆ సంస్థలో పనిచేసేవారు ఆ అక్రిడేషన్ ఉన్న వాళ్ళే జర్నలిస్టులు అవుతారా? మరి మిగతా మంది, మిగతా పాతిక మంది, యాభై మందిలో ఒక పది మందికి అక్రిడేషన్ ఉంటే మిగతా నలభై మంది కేవలం సంస్థ ఇచ్చిన ఐడి కార్డుతోనే తమ విధులు నిర్వహిస్తుంటారు. ఇక్కడ ఇంకొక ఆ విధంగా అంటే వాళ్ళు కూడా అప్పుడు నకిలీ విలేకరులు అవుతారా? వారికి అక్రిడేషన్ లేదు కాబట్టి. ఇక చివరిగా కన్క్లూజన్ విషయానికి వస్తే జర్నలిజంలో ఆసక్తి కలిగిన వ్యక్తి ముందుగా జర్నలిస్ట్ అంటే ఏంటి? ప్ర తాను సేకరించిన సమాచారాన్ని ఎడిటింగ్ చేసి ఒక వార్తగా రూపకల్పన చేసి తాను ఎంచుకున్న మాధ్యమం ద్వారా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళేవాడు. పూర్వం రోజుల్లో అయితే దినపత్రికలు ఉండేటివి, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఆ విధంగా ముందుకెళ్తారు. గతంలో అయితే కేవలం దినపత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసేవారు. ఇవాళ మరో డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి ఇక్కడ ఆసక్తి ఉన్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నారు. మరి తేడా ఏంటి? ప్లాట్ఫామ్ తేడానే కానీ చేస్తున్న విధి నిర్వహణ ఒకటే. మరి అటువంటప్పుడు యూట్యూబ్ ఛానల్లో పనిచేసే వారిని నకిలీ జర్నలిస్టులని ఎలా అంటారు? ఇది వరకు యూట్యూబ్, ఇప్పుడు ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తున్న వారు కూడా గతంలో దినపత్రికల్లో పనిచేశారు, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేశారు. సో ఏ తావాత చెప్పొచ్చేది ఏమంటే, ఒక జర్నలిస్టు తన అనుభవాన్ని రంగరించుకొని తనకు అవకాశం ఉన్న ప్లాట్ఫామ్లో పనిచేస్తాడు.
అక్రిడేషన్ కార్డే అంటే చివరగా చెప్పొచ్చేది కూడా, ఒక సంస్థలో పనిచేస్తే ఒక సర్క్యులేటెడ్ తెలుగు డైలీలోనే కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, పనిచేస్తున్న అందరికీ కూడా అక్రిడేషన్ అనేది సాధ్యం కాదు, కొంతమందికి అవుతుంది. మరి ఇక్కడికి ఏ ప్రాతిపదికన జర్నలిస్టులు నకిలీ జర్నలిస్టులు అంటున్నారో ఆ వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చేవారే సమాధానం చెప్పాలి. అది వారి మనస్సాక్షికే వదిలేద్దాం.